శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Chirravuri Foundation మరియు Chirravuri jayam యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం అమావాస్యని శూన్యతిథి అని పిలుస్తూ ఉంటాం. పౌర్ణమి కానీ అమావాస్య కానీ ఈ రెండింటిని శూన్యతిథులు అని పిలుస్తూ ఉంటాం. అదేవిధంగా అమావాస్య రోజున పుట్టినటువంటి పిల్లలు అయితే చక్రవర్తి అవుతాడని, లేకపోతే గజ దొంగ అవుతాడని సరదాగా చెప్పుకుంటూ ఉంటాం. అయితే పెద్దలు అమావాస్య గురించి ఏం చెప్తూ ఉంటారంటే, అమావాస్యకి అతీతమైనటువంటి విశేషమైనటువంటి అతీంద్రియ శక్తులు ఉంటాయి అని చెప్తూ ఉంటారు. ఆ తిథి పరమ పవిత్రమైనటువంటి తిథి అని, ఈ తిథి రోజున మీరు చేసేటటువంటి కార్యక్రమాలు విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయని చెప్తూ ఉంటారు. అందుకని అమావాస్య రోజు మీరు చేయాల్సినటువంటి పని ఏమిటయ్యా అంటే lakshmi pooja చేసుకోవాలి. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం. ఈ లోకం మొత్తానికి సాక్షాత్తు జ్యోతిస్వరూపమైనటువంటి లక్ష్మీదేవి యొక్క ఆరాధన మీరు చేశారంటే కనుక అమావాస్య రోజున మీకు విశేషమైనటువంటి అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అదేమిటి గురువుగారు, అమావాస్య రోజు lakshmi pooja చేయడం ఏమిటండి అంటారేమో. మనం దీపావళి ఎప్పుడు చేసుకుంటున్నాం lakshmi pooja? అమావాస్య రోజునే కదా. కాబట్టి అమావాస్య లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి తిథులలో ఒక తిథి. అందుకని అమావాస్య రోజున లక్ష్మీ ఆరాధన చెయ్యాలి. దానితో పాటుగా మీరు చేయాల్సిన పని ఏమిటయ్యా అంటే, మీ వంశంలో ఎవరైతే ఇంతకుముందు మీ తాతలు ముత్తాతలు తండ్రులు గతించారో, అంటే చనిపోయారో, వాళ్ళందరికీ కూడా చక్కగా తర్పణాలు వదిలిపెట్టాలి. వాళ్ళ పేరు చెప్పి దక్షిణం వైపు తిరిగి ఆచమనం చేసి కాసి నీళ్లు చేతిలో పోసుకుని నువ్వులు అద్దుకుని ఇలా కాసి నీళ్లు పోసుకుంటూ వాళ్ళ పేర్లు చెప్తూ తర్పయామి తర్పయామి అంటూ వాళ్ళకి నీళ్లు వదిలిపెట్టాలి. పితృదేవతలకి తర్పణాలు విడిచిపెట్టడం వల్ల మీకు కలిగేటటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. పితృదేవతానుగ్రహం వల్ల మీ పిల్లలు బాగుంటారు, పిల్లలకి బాగా చదువు వస్తుంది, పిల్లలకి ఆరోగ్యం కలుగుతుంది. ఎందుకంటే పెద్దవాళ్ళకి, చనిపోయిన వాళ్ళకి అసలు కంటే, అంటే మీకంటే వడ్డీ ముద్దు, అంటే మీ పిల్లల ముద్దు అనమాట. అందుకని అమావాస్య రోజున ఖచ్చితంగా పితృదేవతలకి తర్పణాలు వదిలిపెట్టండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి బ్రాహ్మణుడికి కాస్త పప్పు ఉప్పు ఒక రోజుకి సరిపడేటటువంటి బియ్యం పెట్టి దక్షిణ తాంబూలాలు పెట్టి స్వయం పాకదానం ఇవ్వండి మీ పెద్దవాళ్ళ పేరు చెప్పి. తద్వారా పెద్దవాళ్ళకి అవన్నీ కూడా ముడత ఎక్కడికి పోవు. ఈ పుణ్యం తప్పనిసరిగా పెద్దవాళ్ళకి ముడుతుంది. పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వచనం మీరు పొందగలుగుతారు. అమావాస్య రోజు మీరు చేసేటటువంటి పూజలు కానీ, వ్రతాలు కానీ, హోమాలు కానీ, పితృదేవతా కార్యాలు కానీ, లక్ష్మీ పూజలు కానీ విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. అదేవిధంగా అమావాస్య రోజు దేవుళ్ళందరినీ శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో మీ వాహనాలు ఉంటే వాహనాలని శుభ్రంగా కడిగేసుకుని గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టి పెట్టుకోవాలి. మీది ఏదైనా మీకు సంబంధించినటువంటి వస్తువులు, ఉద్యోగానికి సంబంధించిన, వ్యాపారానికి సంబంధించినటువంటి ఉంటే వాటిని కూడా అలంకరించుకుని పూలతో అలంకరించాలి. అమావాస్య రోజు కనుక మీరు ఒక్కరోజు ఒక గంట సేపు కనుక పూజకి కేటాయిస్తే మళ్ళీ అమావాస్య వచ్చేంత వరకు లక్ష్మీదేవత మిమ్మల్ని అనుగ్రహించి కాపాడుతుంది. అమావాస్యను మించినటువంటి తిథి లక్ష్మీ అనుగ్రహానికి వేరొకటి లేదు. ఇది తెలుసుకుని పాటించండి, తప్పనిసరిగా మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇటువంటి రహస్యాలు మీరు మరిన్ని తెలుసుకోవాలంటే మన ఆచారాలు, వ్యవహారాలు, సాంప్రదాయాలు, పద్ధతులు, పడిగట్లు, పండగలు, పర్వాలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే, మీరు కూడా ఐశ్వర్యాన్ని పొందాలంటే మీరు తప్పనిసరిగా మన Chirravuri Foundation ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేస్తే సరే, చేయనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే చేసుకోండి. కిందే సబ్స్క్రైబ్ బటన్ కనపడుతుంది, దాన్ని చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జయం.